Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada. ఏదైతే మేము డైలీ పెడుతున్నటువంటి ప్రాపర్టీస్ని చూసి ఆదరిస్తున్నటువంటి వినియోగదారులకు, వీక్షకులకు, ప్రేక్షకులకు నేను కోరేది ఒకటే, స్థలం మీది, కన్స్ట్రక్షన్ మాది. మీరు భూమి పూజ చేసి ఇచ్చిన తర్వాత మొత్తం టోటల్ కన్స్ట్రక్షన్ చేసి మీకు తాళాలు అప్పచెప్పడం అనేది జరుగుతుంది. ఎలా అంటే ఇండిపెండెంట్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ అయినా, లేదంటే షాపింగ్ కాంప్లెక్స్ అయినా, విల్లా అయినా, ఇవి మేము కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు బేస్మెంట్ ఏదైతే పూజా కార్యక్రమాలు చేసిన దగ్గర నుంచి ఏదైతే పిల్లర్లు లేపడం కానీ, మట్టి తోలించడం కానీ, స్లాబ్ వర్క్ కానీ, total civil work, cement work, దాంతోపాటు మీరు పెయింటింగ్, ప్లంబింగ్ మరియు దాంతోపాటు వుడ్ వర్క్, సీలింగ్ మరియు ఫ్లోరింగ్, ఈ వర్క్స్ కూడా మేము కాంట్రాక్ట్ పద్ధతిపై చేయడం అనేది జరుగుతుంది. లేబర్ కాంట్రాక్ట్ అయినా మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా చేయడం అనేది జరుగుతుంది. మీ వంద గజాల స్థలం అయినా, వెయ్యి గజాల స్థలమైనా, షాపింగ్ కాంప్లెక్స్ అయినా, ఇండిపెండెంట్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ అయినా, భవనం అయినా, డూప్లెక్స్ హౌస్ అయినా, లేదంటే విల్లా అయినా, ఇవి మీకు మేము కన్స్ట్రక్షన్ వర్క్ అనేది చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ విజయవాడ చుట్టుపక్కల, విజయవాడ నుండి ఇటు మచిలీపట్నం వరకు, విజయవాడ నుండి ఇటు ఏలూరు వరకు, విజయవాడ నుండి ఇటు గుంటూరు వరకు, ఇటు విజయవాడ నుండి నందిగామ వరకు మొదటి ప్రాధాన్యత. ఇంకా లాంగ్ డిస్టెన్స్ అయినా సరే మేమనేది మీకు కన్స్ట్రక్షన్ వర్క్ అనేది మెటీరియల్ కాంట్రాక్ట్ లేదంటే లేబర్ కాంట్రాక్ట్ అనేది చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. చాయిస్ను బట్టి తీసుకురావడం కానీ, ప్లాన్ కానీ, అన్ని వర్క్స్ అనేది మేము చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది.